హెర్బల్ బ్లూ టీ, శంఖం పువ్వులతో టీ తయారు చేసుకోవచ్చు. ఇది ఫుల్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్తో ఉంటాయి ఈ శంఖం పువ్వులు. దీంతో మనం టీ డికాషన్ చేసుకొని తాగి బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. ఒక జస్ట్ 15 డేస్ ట్రై చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ముందుగా ఒక 4-5 లేదంటే ఒక 6-7 శంఖం పువ్వుల్ని సేకరించి ఒక గాజు గ్లాసులో వేసుకోండి. స్టవ్ మీద వేడి నీళ్ళు బాయిల్ చేయండి. బాగా బాయిల్ అయిన వాటర్ మీరు ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్గా గాజు గ్లాసులో పోర్ చేయకండి. ఒక స్టీల్ గ్లాసులో వేసి కొంచెం చల్లారిన తర్వాత వాటిని మీరు గాజు గ్లాసులో వేసుకోండి. ఎందుకంటే డైరెక్ట్ వేడి నీళ్ళు వేస్తే గాజు గ్లాసు పగిలిపోవడానికి అవకాశం ఉంది. సో కొంచెం టైం తీసుకొని వేడిగా ఉన్న నీటిలో పువ్వులు ఉన్న దాంట్లో మీరు వాటర్ వేస్తుంటే కాసేపటికి మీకు టీ డికాషన్ అనేది ఆ బ్లూ కలర్లో దిగుతుంది అనమాట. చూడండి, నేను చూపిస్తున్నాను. అంటే మీకు వీడియో స్లోగా రన్ అవుతుంది, ఎందుకంటే క్లియర్గా అర్థం అవడం కోసం స్లోలో పెట్టాను. చూడండి, చూస్తున్నారు కదా ఆ వీడియో చూడండి. ఆ కషాయం చూసారు, కొద్ది కొద్దిగా అలా స్లోగా దిగుతుంది. ఒక 2 మినిట్స్కి ఇంకా చాలా బ్లూయిష్గా అయిపోద్ది. చిన్న నెమ్మదిగా షేక్ చేస్తున్నాను చూడండి, ఆ బ్లూయిష్ అలా కింద దిగుతుంది, గ్లాస్ అడుగు భాగానికి వస్తుంది. అందుకే మీకు గాజు గ్లాసులో ఎందుకు చేస్తున్నానంటే మీకు క్లియర్గా కనిపిస్తుందని. తర్వాత తాగడానికి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూసారా, ఫుల్ బ్లూ. స్పూన్ పెట్టి బాగా మిర్చి కలిపితే చాలా బాగా వస్తుంది చూడండి. ఇది చూసారా ఎలా దిగుతుందో లేయర్ లేయర్ లాగా. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఫుల్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఈ టీలో. వారానికి 2-3 రోజులు తాగొచ్చు, డైలీ తాగలేరు. వారానికి 2-3 స్పూన్తో కలుపుకొని పువ్వులను తీసేయండి. తీసేసి కొంచెం టేస్ట్ కోసం హనీ కలుపుకొని తాగండి. లేదు అలా తాగలను అంటే అలా తాగండి. ఇవి మార్కెట్లో మీకు పువ్వులు డ్రై ఫ్లవర్స్ దొరుకుతాయండి. ఎండిపోయిన పువ్వులు కూడా అమ్ముతారు ఇవి మార్కెట్లో. మీకు ఎక్కడన్నా హెర్బల్ స్టోర్స్లో దొరుకుతాయి, ట్రై చేయండి. ఎండిపోయిన వాటితో కూడా సేమ్ మన టీ లాగే వస్తుంది అనమాట. బాయిల్డ్ వాటర్లో అప్పుడు వేయచ్చు. ఇది పచ్చి పూలు కాబట్టి బాయిల్డ్ వాటర్లో వేయడానికి లేదు. అదే డ్రైడ్ అయితే మీరు బాయిల్డ్ వాటర్లో వేసేయచ్చు. వాటిని రిమూవ్ చేసి హనీ వేసుకొని టీ సిప్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. దాని టేస్ట్ చూడండి, కలర్ చాలా అద్భుతంగా వస్తుంది. Thank you అండి.